MYSTIQ VIBRATION NUMEROLOGY. మనకున్న నెంబర్స్లో, మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్స్లో ఖచ్చితంగా కొన్ని ఎనర్జీస్ అయితే ఉంటాయండి. గుడ్ ఎనర్జీస్ ఉండొచ్చు, బ్యాడ్ ఎనర్జీస్ ఉండొచ్చు. అయితే ఈ గుడ్ ఎనర్జీస్, బ్యాడ్ ఎనర్జీస్ ఖచ్చితంగా మీ మీ డేట్ ఆఫ్ బర్త్ వెనక ఉన్నటువంటి కర్మ సిద్ధాంతం మీద అయితే ఆధారపడి ఉంటాయి. అసలు కర్మ సిద్ధాంతమే లేదు అంటారా? మరి మీరు ఈ ఫ్యామిలీలోనే ఎందుకు పుట్టారు? ఈ చదువే ఎందుకు చదివారు? మీరు ఇలాగే ఎందుకున్నారు? If not కర్మ సిద్ధాంతం లేకపోతే మీరు ఏ మహేష్ బాబు లాగా పుట్టచ్చు కదా, ఏ అమెరికాలోనూ పుట్టేయచ్చు కదా, ఏ బిలీనీర్ ఇంట్లోనూ పుట్టచ్చు కదా, ఎందుకు జరగట్లేదు? కాబట్టి there is కర్మ సిద్ధాంతం అండి. కర్మ సిద్ధాంతం మిమ్మల్ని డిసైడ్ చేస్తుందా అంటే ఎస్, డిసైడ్ చేస్తుంది. ఇదే ఈ రూల్నే నేను నెంబర్ భాషలో చెప్తాను. కొన్ని కొన్ని నెంబర్స్ ఉంటాయి, వాటిని బిజినెస్ నెంబర్స్ అంటారండి. అలాగా మనకి ఉన్నటువంటి 1 నుంచి 9 నెంబర్స్లో మీకు బిజినెస్ నెంబర్స్ 1, 6, 9. మీ క్వశ్చన్ నాకు అర్థమైంది. వెంటనే మీరు అడిగే క్వశ్చన్, నా డేట్ ఆఫ్ బర్త్ 1 కదా, నేను మరి బిజినెస్ చేయట్లేదు. ఇంకొకటి అడగచ్చు, నా డేట్ ఆఫ్ బర్త్ 9, నేనేం బిజినెస్ చేయట్లేదే, మామూలు ఉద్యోగం చేస్తున్నాను. ఇంకొకళ్ళు కూడా అడగచ్చు, నా డేట్ ఆఫ్ బర్త్ 6 అండి, నేనేం బిజినెస్ చేయట్లేదు. అర్థం చేసుకోవాలి చెప్పేది. 1, 6, 9 బిజినెస్ నెంబర్లు. ఎప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్లో మీ మనీ నెంబరు 1 అయిందనుకోండి, 1 ద్వారా మాత్రమే బిజినెస్ జరుగుతుంది, 1 మాత్రమే ధనాన్ని ఇస్తుంది. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్లో మీ మనీ నెంబరు 6 అయిందనుకోండి, 6 ద్వారా జరిగేటటువంటి ఏ బిజినెస్లోకైనా మీరు వెళ్తారు. అలాగే మీ మనీ నెంబరు 9 అయితే 9 ద్వారా ఏం జరుగుతాయి, ఏ బిజినెస్లు బాగుంటాయి, దాంట్లోకి మీరు వెళ్తారు. ఇవేవి కాదండి, మా మనీ నెంబర్ 2 కదా అంటే 2 ఏం డిసైడ్ చేస్తే దానిలో వెళ్ళచ్చు. కానీ బేసిక్గా ఈ 1, 6, 9 అనేవి ఎవరికైతే మనీ నెంబర్స్గా ఉంటాయో వాళ్ళు 1 ఇచ్చే బిజినెస్ ఏదైతే ఉంటుందో, మేబీ అది ఇంజనీరింగ్ కావచ్చు, మందులు కావచ్చు, మెడిసిన్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, సిమెంట్ కాంక్రీట్ దానికి సంబంధించిందైనా కావచ్చు, అగ్రికల్చర్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. అదే 6కి సంబంధించింది. 6 ఏం డిసైడ్ చేస్తే అది మీ మనీ నెంబర్ ఏదైతే ఉంటుందో, ఏదైతే డిసైడ్ చేస్తామో అదనమాట. అర్థమైంది కదండి. సో మిగిలిన నెంబర్స్ ఏమిటి, మిగిలిన నెంబర్స్ మనీ నెంబర్స్గా ఉంటే ఏమిటి? సపోజ్ మీ మనీ నెంబర్ 2 అనుకోండి, చాలా ఎక్కువగా కేర్ తీసుకొని చేసేటటువంటిది ఏదైనా మీకు పనికొస్తుంది. Like personal cares, old age homes కానివ్వండి, హాస్పిటాలిటీ కానివ్వండి, ఇలాగా. తర్వాత 2 మీ మనీ నెంబర్ అయినప్పుడు ఇంట్యూషన్ పవర్ అనేది మీకు ఎక్కువగా ఉంటే ఈ ఇంట్యూషన్ పవర్ ద్వారానే మీరు డబ్బులు సంపాదిస్తారు. ఒకవేళ 3 కనుక మీ మనీ నెంబర్ అయితే ఖచ్చితంగా మీకు ఎడ్యుకేషన్ని ఒక బిజినెస్గా చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, టీచింగ్ లైన్ కానివ్వండి, టీచర్స్ని తయారు చేసేటటువంటి సంస్థల కింద కానివ్వండి, whatever it may be, 3 me money number అయితే కనుక అర్థం చేసుకోండి, 3లో మీరు పుడితే కాదండి, 3 మీ మనీ నెంబర్ అయితే కనుక మీకు ధనం అనేది ఎడ్యుకేషన్ ద్వారానే వస్తుంది. ఒకవేళ 4 మీ మనీ నెంబర్ అయితే డిసిప్లైన్ ఎక్కడైతే ఉంటుందో, డిసిప్లైన్ అవసరమైనటువంటి వాటి ద్వారా మాత్రమే మీకు మనీ వస్తుంది. 1 space science, 2 computer sciences or lines, 3 military. ఆ మాటకు వస్తే మిలిటరీ, నావీ కూడా. అర్థమైందండి? నెక్స్ట్ పైలట్స్ కావచ్చు, whatever it may be. ఒక డిసిప్లైన్తో కూడిన లైఫ్ సిస్టమ్ ఎక్కడైతే ఉంటుందో మీ మనీ నెంబర్ 4 అయితే మీరు అందులోనే ఉంటారు. మిగిలిన నెంబర్లకి లేనటువంటి అతి గొప్ప లక్షణం 4లో ఉంది. That is called discipline. Discipline ద్వారా మీరు ధనం సంపాదించవచ్చు. ఇది 4 చెప్తుంది. నెంబర్ 5, 5 కనుక మీ మనీ నెంబర్ అయితే మీ మెమరీ అమోఘం అండి. షార్ప్ మెమరీ, ఏది చెప్పినా పట్టేస్తారు. స్టాక్ మార్కెట్ మీదే, అకౌంటెన్సీ మీదే, చార్టెడ్ అకౌంటెన్సీ మీదే, నెక్స్ట్ ఫినాన్స్ బిజినెస్లు మీవే, హెచ్ఆర్ పొజిషన్స్ మీవే, బిజినెస్ అనలైజేషన్ కూడా మీదే. 5 కనుక మీ మనీ నెంబర్ అయితే మీకు ధనం ఇటువంటి ద్వారానే వస్తుంది. నెంబర్ 6 ఆల్మోస్ట్గా ఇలాగే ఉంటుందండి. కాకపోతే నెంబర్ 6 ఏమిటి అంటే లగ్జరీ కనపడుతుంది. మీ మనీ నెంబర్ కనుక 6 అయితే లగ్జరీ కనపడుతుంది. Hi-fi villas, hi-fi high rise buildings, వీటిల్లో స్టే ఉండటం, లేకపోతే వాటిల్లో ఈవెంట్స్ చేయటం, మీరు ఇలా చెప్పుకుంటే చాలా ఉంటుంది. ఎక్కడికక్కడ లగ్జరీ కనపడుతుంది 6 కనుక మీ మనీ నెంబర్ అయితే. 7 దీనికి ఒకటే ఒకటండి, research, A to Z research. 7 కనుక మీ మనీ నెంబర్ అయితే మీరు రీసెర్చ్ ద్వారానే డబ్బు సంపాదిస్తారు. Second one spiritual tendency or spiritual line. ఈ రోజున మీకు ఎక్కడ చూసినా స్పిరిచువల్ లైన్లో అంటే మేనిఫెస్టేషన్ నుంచి పూజ చేయటం దాకా వీటి వెనకాల 7 అనేది కనుక మనీ నెంబర్ అయితే మీకు ఇలాగే ఉంటుంది, ధనం ఇలా వస్తుంది. 8 హార్డ్ వర్క్ అండి. మీ నిజాయితీని మీరు నమ్ముకోండి, ఎంత కష్టపడగలరో అంత పడండి.
మీ మనీ నెంబర్ కనుక 8 అయితే మీరు మీ కష్టం ద్వారానే ధనం సంపాదించగలరు. లాస్ట్ నెంబర్ మనీ నెంబర్ 9 కనుక అయితే ధైర్యంతో చేసే ఏ పని ద్వారానైనా మీ ధనం సంపాదన ఉంటుంది. నెక్స్ట్ అథారిటీ ద్వారా మీరు ధనాన్ని సంపాదిస్తారు. ఒక ఆథరైజ్డ్ పొజిషన్ ద్వారా మీరు ధనాన్ని సంపాదిస్తారు. సో 1 to 9 numbers అయితే కనుక మీ నెంబర్ ఏదైతే మనీ నెంబర్లో ఉంటుందో మీరు అలాగ మాత్రమే ధనం సంపాదించడానికి ఉంటుంది. దీన్ని దాటి ధన సంపాదన ఎవరు చేయలేరు. మీ క్వశ్చన్ నాకు అర్థమైంది. లాటరీస్లో ఈజీగా డబ్బులు వస్తాయి కదండి. వాళ్ళ మనీ నెంబర్ 5 అయితే ఆర్ఎల్స్ 6 అయినా కూడా అనుకోకుండా ఆయాచితంగా, అంటే మీ మీ ఆ పవర్ ద్వారా, ఆ ఇంటెలిజెన్స్ పవర్ ద్వారా ఈ నెంబర్కి తగలొచ్చేమో అని కొనుక్కుంటారు చూసారా, ఈ నెంబర్లో అయితే షేర్స్ బాగుంటాయి అని అనుకుంటారు చూసారా. కేవలం ప్యూర్లీ మీ మెమరీ పవర్ are me sharpness ద్వారా అలా ఈజీగా సంపాదించవచ్చు. అక్కడ మనీ నెంబర్ మాత్రం 5 అయ్యి ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.